ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తీర్పు వచ్చేసింది. సుప్రీం కోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సమాజాన్ని తప్పుదోవ పట్టించేలాగా యాడ్స్ ఇచ్చిన వ్యవహారంలో పతంజలి సంస్థ అధినేతలు రామ్దేవ్ బాబా, ఆచార్య బాలకృష్ణపై ఇవాళ మరోసారి సుప్రీం కోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. తాము ఈ వ్యవహారంలో గుడ్డిగా ఉండబోమని, ఉదారంగా వ్యవహరించలేమని వీరిద్దరికీ కూడా తేల్చి చెప్పేసింది. ఈ మేరకు వారిద్దరూ కూడా కోర్టుకు బేషరతుగా చెప్పిన క్షమాపణలు కూడా తోసిపుచ్చింది. సుప్రీం కోర్టు ధిక్కారం కేసులో వీరిద్దరిపై చర్యల్ని ఏప్రిల్ పదకొండున ఖరారు చేస్తామని ప్రకటించింది. తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇవ్వొద్దంటూ గతంలోనే సుప్రీం కోర్టు ఆదేశాలు ఇచ్చినా ఉద్దేశపూర్వకంగా వాటిని ఉల్లంఘించి వీరు కొనసాగించిన వ్యవహారంలో ఇవాళ కోర్టుకు హాజరైన పతంజలి అధినేతలపై ఇవాళ జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ అమానుల్లా గారితో కూడిన ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. ఈ వ్యవహారంలో క్షమాపణలు చెప్తూ కోర్టుకు అఫిడవిట్ సమర్పించాల్సి ఉండగా అంతకంటే ముందు మీడియాకు పంపించడం పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే కోర్టుకు సమర్పించాల్సిన అఫిడవిట్ కోర్టు కంటే ముందుగా మీడియాకు పంపించడం పైన కూడా కోర్టు సీరియస్ అయింది. అసలు వీరిద్దరూ చెప్పే క్షమాపణలు హృదయపూర్వకంగా ఉన్నాయా అంటూ జస్టిస్ అమానుల్లా గారు ప్రశ్నించారు. తమ క్లయింట్లు సాధారణ పౌరుల్లాగే తప్పులు చేశారన్న వారి లాయర్ ముకుల్ రోహత్క రోహత్కి వాదనపై బెంచ్ ఆశ్చర్యం వ్యక్తం చేసింది. మా ఆదేశాల తర్వాత కూడానా అని ప్రశ్నించింది. క్షమాపణలు చెప్పడం సరిపోదని, కోర్టు ఆదేశాలను ఉల్లంఘించినందుకు దాని పర్యవసానాలను అనుభవించాలని తెలిపింది. ఈ కేసులో తాము ఉదారంగా ఉండకూడదనుకుంటున్నామని కూడా తేల్చి చెప్పేసింది. సమాజానికి ఒక సందేశం వెళ్లాల్సిన అవసరం ఉందని సుప్రీం కోర్టు పేర్కొంది. గతంలో ప్రభుత్వం మిమ్మల్ని ఈ ప్రకటనలు ఉపసంహరించుకోమని అడిగితే హైకోర్టు తీవ్ర చర్యలు తీసుకోలేదని చెప్పిన విషయాన్ని కూడా గుర్తించింది. ఇది మీ ప్రవర్తనకు అద్దం పడుతోందని ఆక్షేపించింది. అలాగే ఇంత జరుగుతున్న పతంజలి స్వస్థలమైన ఉత్తరాఖండ్ లైసెన్సింగ్ లైసెన్సింగ్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. వారిని వెంటనే సస్పెండ్ చేయాలని ఆదేశించింది. మిమ్మల్ని చీల్చి చెండాడతామని హెచ్చరించింది. ఉద్దేశపూర్వకంగా కోర్టు ధిక్కారం కింద రామ్దేవ్ అలాగే బాలకృష్ణపై చర్యల్ని ఈ నెల పదహారున అంటే ఏప్రిల్ పదహారున ప్రకటిస్తామని కోర్టు తెలిపింది.